Dear all, hope you are doing well. ఇప్పుడు మనము జార్జ్ విట్ఫీల్డ్ యొక్క లైఫ్ స్టోరీ అనగా జార్జ్ విట్ఫీల్డ్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. జార్జ్ విట్ఫీల్డ్ 1715వ సంవత్సరంలో డిసెంబర్ 16వ తారీఖున ఇంగ్లాండ్లోని గ్లోస్టర్ అను ప్రాంతంలో జన్మించాడు. ఈయన తల్లి ఒక పేరు పొందిన హోటల్కి యజమానురాలు. జార్జ్ యొక్క 2 ఏళ్ల వయసులోనే అతని తండ్రి చనిపోయాడు. ఈయన తల్లి ఈయన పాస్టర్ కావాలని, అంటే గాడ్ సర్వెంట్ కావాలని, దైవ సేవకుడు కావాలని కోరిక ఉండేది. కానీ జార్జ్ మనసు నాటకాల మీద ఉండేది. ఇతనికి గంభీరమైన మధుర స్వరం ఉండేది. జార్జ్కి ఆక్స్ఫర్డ్లో చదువుటకు సీటు దొరికినది. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకోవడం, పాటలు పాడటం, ఆలయానికి వెళ్ళటం అనే భక్తి అలవాట్లకు అలవాటు పడినవాడు. ఉజ్జీవకర్త అయిన జాన్ వెస్లీ సహవాసమునకు చెందిన వారితో తిరుగుచుండెడివాడు. క్రొత్త జన్మ పొందాలి అనే సత్యం తెలుసుకున్నాడు. కానీ క్రొత్త జన్మ ఎలా పొందాలో తెలియక తనంతటా తానే ఏవేవో ప్రయత్నాలు చేసేవాడు ఇతను. గనుక ఫలితం దొరకలేదు. ఒక దినము క్రొత్త నిబంధనలోని శిలువ ధ్యానాలు చదువుచుండగా సిలువ వేయబడిన క్రీస్తు ఆయన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆయన హృదయంలో ఒక అద్భుతం జరిగి పాపపు ఒప్పుకోలు కలిగినది. ప్రభువైన క్రీస్తును తన హృదయంలోనికి ఆహ్వానించి నూతన జన్మ అనుభవమును పొందాడు. ఆ దినములలో చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ వారు అభిషేకించనిదే ఎవరునూ ప్రసంగించకూడదు. జార్జ్ 20 సంవత్సరముల వయసు గలవాడే అయినప్పటికీ దేవుని ఏర్పాటును బట్టి 1736 సంవత్సరంలో జూన్ 20వ తేదీన జార్జ్ విట్ఫీల్డ్ను డీకన్గా అభిషేకించారు. జార్జ్ ఆ మొట్టమొదటి ఆదివారమే బయటకు వెళ్ళి ఆ అచ్చటి ఖైదీలకు ప్రార్థన జరిపి దేవుని వాక్యమును అందించాడు. ఇట్లు పేదల యొద్ద అతని పరిచర్య ప్రారంభం అయింది. అతి చిన్న వయసులోనే జార్జ్ చేసిన ప్రసంగాలు లండన్, అమెరికాను కదిలించెను. అనేకులు ఈయన ప్రసంగాలు విని ఆశ్చర్యపడి క్రీస్తును అంగీకరించి రక్షింపబడ్డారు. ఈయన ప్రసంగంలోని సారాంశం మరు జన్మ, అంటే మరో జన్మ, అంటే బార్న్ అగైన్. మారు మనసును గురించి నొక్కి చెప్పే ఈయన ప్రసంగాలు విని అనేక మంది పాస్టర్లు, అంటే గాడ్ సర్వెంట్స్, దేవుని సేవకులు ఈయనను చీదరించుకొని ఈయనపై దుష్ప్రచారం చేయ మొదలుపెట్టిరి. అయినను మారుమనసు పొందుచున్న వారు అనేకులు ఈయనను హత్తుకొనిరి.
అనేక చర్చిలు ఆయనకు మూయబడినప్పటికీ బహిరంగ స్థలములలోను వీధి మూలాల్లోనూ సువార్తను ప్రకటించుచుండెను జార్జ్ గారు. ఇంచుమించు 20,000 మంది వరకు ఈయన కూటములలో ఉండేటివారు. వారిలో అనేక మంది రక్షింపబడుచుండేటివారు. ఇంగ్లాండ్, వేల్స్, స్కాట్లాండ్, అమెరికా దేశములలో ఈయన 35 సంవత్సరములు సేవ కొనసాగించెను. ప్రభు కృప వలన మంచి ప్రసంగించు వరమును పొంది ఇంగ్లాండ్లోని గొప్ప ప్రసంగికులలో ఒకటిగా పేరు పొందినవాడాయను. ఈయన లోతైన ఆధ్యాత్మిక జీవితమును భక్తిని కలిగిన వాడు. ఈయన ప్రసంగములు అగ్ని బాణముల వలెను, ఉరుములు మెరుపుల వలెను, వర్షపు జల్లుల వలె గద్దింపులతోనూ ప్రేమ ఆదరణలతోనూ నిండి ఉండేవి. సాతానుకు సంతగా ఉన్న స్థలములలో సింహంలాగా గర్జిస్తూ సాతాను కోరల్లో చిక్కబడి ఉన్న 1000 ఆత్మలకు పైగా ఒక్క దినాన్నే ప్రభు దగ్గరకు ప్రార్థన ద్వారా తేగలిగినాడు ప్రార్థనాపరుడైన ఈ జార్జ్ విట్ఫీల్డ్. అంత మాత్రమే కాదు, 1748వ సంవత్సరంలో అతని ఆరోగ్యం దెబ్బతిని గుండెపోటు వలన బలహీనుడైనప్పటికీ ప్రసంగాలు చేయటం మానలేదు. రాత్రనక పగలనక ప్రయాణాల వలన అతని శరీరం కృషించుచుండెను. కానీ కన్నీటితో అతను చేసే ప్రసంగాలు అనేకులను కదిలించేవి. తమను జార్జ్ పట్టలేనంతగా ప్రేమిస్తున్నాడని అతని ప్రసంగం వినేవాళ్లకు అర్థమయ్యేది. చెంపలు కన్నీటితో తడవకుండా, తన ఎదుట నున్న మనుషుల కోసం వెక్కి వెక్కి ఏడవకుండా ప్రసంగం చేయలేకపోయేవాడు ఈ ప్రేమపూర్ణుడైన జార్జ్ విట్ఫీల్డ్. నేను ఏడుస్తున్నానని నన్ను విమర్శిస్తున్నారెందుకు? నాశనానికి సిద్ధంగా ఉన్న మీ ఆత్మ విషయం మీరు ఏడవకుండా ఉన్నప్పుడు నేను మీ గురించి ఏడవకుండా ఎలా ఉండగలను? ఏమో, ఒకవేళ మీరు వింటున్నది మీ బ్రతుకులో చివరి ప్రసంగమేమో. అయినను మీరు ఇంకా చలించకుండా ఉండటం చూచినప్పుడు నేను రోధించకుండా ఉండలేను అనేవాడు జార్జ్ విట్ఫీల్డ్. రాత్రింబగళ్ళు యేసు ప్రభు నన్ను తన ప్రేమతో నింపుచున్నాడు. యేసు ప్రభు ప్రేమను నేను తలంచినప్పుడు మూగవాడినై పోవచ్చున్నాను. నేను ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ ఆదరణలో నడుచుచున్నాను అని ఆయన డైరీలో రాసుకున్నాడు. సంవత్సరములు తరబడి విట్ఫీల్డ్ భారమైన సేవలో విశ్రాంతి లేక కొనసాగుచుండెను. ఆయనకు ప్రసంగముల మధ్య ఉన్న కొద్ది ఖాళీ సమయంను ప్రయాణం చేయుటలోను, నడుచుటలోను, ప్రసంగములను సిద్ధపరచుకున్నటలోను వాడేటివాడు. మనుషుల ఆధ్యాత్మిక అవసరతలను తీర్చుటకు, వ్యాధిగ్రస్తులను ఆదరించుటకు అనేక ఉత్తరములు రాయచుండెడివాడు, వారి కొరకు ప్రార్థించుచుండెడివాడు.
తుప్పు పట్టడం కంటే అరిగిపోవడం మేలు అంటూ ఎంత అనారోగ్యవంతుడైతున్నను మరి తాను మరణించే రాత్రి వరకు బోధించడం మానలేదు జార్జ్ విట్ఫీల్డ్. నాకు 1000 జన్మలు 1000 శరీరాలు ఉంటే ఎంత బాగుండును, 1000 నోళ్లతో క్రీస్తును ప్రకటించేవాడిని అనేవాడు జార్జ్ విట్ఫీల్డ్. ఈ యాత్ర ఎంతకాలం సాగితే అంత దూరం దాకా ప్రజల్ని మేల్కొల్పుతాను అంటూ ఆఖరి శ్వాస వరకు ప్రభు కొరకే ప్రయాసపడి తన 56వ ఏట అనగా 1770 సంవత్సరము అక్టోబర్ 15వ తారీఖున ఆ రాత్రి తన ప్రాణాన్ని అప్పగించాడు జార్జ్ విట్ఫీల్డ్. ఇదండి జార్జ్ విట్ఫీల్డ్ యొక్క లైఫ్ స్టోరీ. మరి మనం కూడా ఇటువంటి మిషనరీస్ యొక్క జీవితాలను ఆధారం చేసుకుని దేవునికి ఇష్టంగా జీవించాలి, అనేకుల్ని ఇంకా దేవుని సన్నిధికి నడిపించాలి, అనేకుల్ని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మార్చాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. మరొక మిషనరీ యొక్క జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.